విడాకుల కేసుల్లో న్యాయస్థానాలు కొన్ని మార్గదర్శకాల ఆధారంగా భరణం నిర్ణయించాలని దేశ సర్వోన్నత న్యాయస్థానం సూచించింది. భరణంగా చెల్లించాల్సిన మొత్తాన్ని నిర్ణయించేందుకు 8 పాయింట్ల ఫార్ములాను సుప్రీంకోర్టు నిర్దేశించింది. దేశంలోని కోర్టులు భరణాన్ని నిర్ణయించే క్రమంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని ఆదేశించింది. ఓ దంపతుల విడాకుల కేసుకు సంబంధించిన తీర్పును వెలువరిస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ మార్గదర్శకాలు జారీ చేసింది. భరణం నిర్ణయించడంలో ముందుగా భార్యాభర్తల సామాజిక, ఆర్థిక స్థితిగతులను పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. మరోవైపు భవిష్యత్తులో భార్య, పిల్లల ప్రాథమిక అవసరాలపై అంచనాకు రావాలని ధర్మాసనం పేర్కొంది. ఆ తర్వాత విడాకులు తీసుకునేందుకు సిద్ధమైన ఇరువురి విద్యార్హతలు, ఉద్యోగ వివరాలను తెలుసుకోవాలని వెల్లడించింది. ఇక భార్యాభర్తల ఆదాయం, ఆస్తుల మూలాల సమాచారాన్ని కూడా తెలుసుకోవాలని ధర్మాసనం సూచించింది. మరోవైపు భార్య తన అత్తమామల ఇంట్లో నివసిస్తున్నప్పుడు ఆమె జీవన ప్రమాణం ఎలా ఉండేదో తెలుసుకోవాలని సుప్రీంకోర్టు పేర్కొంది. కుటుంబ పోషణ కోసం ఆమె తన ఉద్యోగాన్ని వదిలేసిందా అనే సమాచారాన్ని కూడా తెలుసుకుని భరణం నిర్ణయించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. ఉద్యోగం చేయని భార్య కోసం న్యాయ పోరాటానికి అవసరమైన డబ్బును అందించాలని తెలిపింది. చివరిగా భర్త ఆర్థిక స్థితి, అతడి సంపాదన, భరణం కలుపుకుని అతడి మొత్తం నెలవారీ, వార్షిక వ్యయాలు ఎంతవరకు అవుతాయనేది అంచనా వేయాలని సూచించింది. వీటిని పరిగణలోకి తీసుకున్న తర్వాతే భరణం ఎంత చెల్లించాలనే విషయాన్ని న్యాయస్థానాలు నిర్ధారించాలని సుప్రీంకోర్టు వెల్లడించింది. భరణం విషయంలో ఈ 8 అంశాలను తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాలని స్పష్టం చేసింది. విడాకుల సమయంలో శాశ్వత భరణం నిర్ణయించడానికి ఇవి సాధారణమైనవి కాదని, చాలా కీలకమైన అంశాలని సుప్రీం ధర్మాసనం వ్యాఖ్యానించింది.